ఈ దేశంలో వేల సంవత్సరాలు ఈ దేశంలో వేల సంవత్సరాలు మన పేదళ్ళు ముఖ్యంగా మాల మాదిగలు కమ్మరిగొల్ల సాకలి మంగలి వెనుకబడిన తరగతులు ఎస్టీలు వేల సంవత్సరాలు వేల ఎకరాలను తుంటే ఆ భూముల మీద యాజమాన్య హక్కులు ఎప్పటిన్న పటలు అయిపోతాయని ఎన్నట్టుకున్న వీళ్ళకి పట్ట చేయాల్సి వస్తుంది ఈ భూమి అని చెప్పి టెనెన్సీ ద్వారానో ఇనాం ద్వారానో పటలు అయిపోతే ఈ కొడుకులు మాత్ర జీతాలు ఉన్నారని ఏం చేశారు తెలుసా ఆ ఉండే పటేలు ఆ ఊళ్ళు ఉండే కర్ణపాయన కలిసి ఎకరాల భూమి కాకుండా అధికారులకు పట్ట అయిపోతుంది ఇల్లే పట్టదారులు అయిపోయి ఇటువంటి అంబేద్కర్ మీకు లాగా ఒక ఎకరాలు ఎకరాల నుంచి పార్కులు చేస్తారని ఆలోచన చేసి అరే ఈ గ్రామంలో ఉన్న పేదలు తుండే భూమి అంతా సోమలింగేశ్వర స్వామి పేరు మీద రాసేయండి రా రామలింగేశ్వర స్వామి పేరు మీద రాసేయండి లేకుంటే హనుమాన్ ట్రస్ట్ పేరు మీద రాసేయండి అని ఆ విధంగా వేల సంవత్సరాలు సాగు చేసినటువంటి భూములను ఆ దేవుని పేరు మీద పట్ట చేసేసాడు ఈ దేశంలో ఎప్పుడన్నా రాముని రాముడు దేవుడు అని దేవుని పేరు మీద పట్ట చేశాను కదా వేల ఎకరాలను ఇప్పుడున్నది అట్లనే బిందులకు వంశం అంటే పంచరాది రాముని పేరు మీద పట్ట చేసేసారు మన ఊళ్ళ మన తండ్రి ముత్తాద రామాయసం కొట్టిండు భీమాయ యవసం కొట్టిండు మరి వాళ్ళకు పంట కావాలి కుర్రోడు మాది కూడా కొట్టారు మరి రామునికి పట్ట అయింది మరి రాముడు దున్ని ఆడా భూమిని రాముడు దున్నిడా మరి రాముడు తున కూడా రాముని పేరు మీద ఎట్లా పట్ట చేస్తావా మనం అడగాల డెబ్బై ఐదు ఏంట స్వతంత్ర భారతదేశంలో అంబేద్కర్ కూడా లేక మనం కొట్లాడుతున్న తరుణంలా రాముడు దున్నంది రాముని పేరు మీద అది చేస్తావా పట్టాని అడగాల నవ్వదా మన నెత్తులు खराब అయి ఉన్నాయి ఆల్ खराब చేసి పెట్టేను అరేయ మన తాదతుంటే దున్నిందెమ మన నాయనే తుంటే దున్నిందెమ వేయమ నూరేక నూరేండ్లకొల దుంటే దున్నిందెమ గాని దేవుడి పేరు మీద చేసినా గాడు తార అవలకొడకని అయిపే తాంపం దల ఉంటదరా దేవుడి పేరు మీద చేసినా అయిపే ఫోన్ రాయకి పూజైతానికి తెచ్చి ఆ ములక పెట్టి పోరా ఓరం కాడ గిసుంటిది మన నిద్రాల జోరినాక ఉద్యమం చేసేది పోయి అగరబత్తి లాంటి పెట్టినాక ఇంకా అంబేద్కర్ ఎట్లా బతుకుతుందా నాయన దేశంలా జర ఆలోచించు తమ్మి చదువుకున్న వాళ్ళంతా ఒకరి మొన్న నా దానికి కార్డు చెప్పాయించుకుని ఏందిరా అంటే అన్న చాలా తిప్పల పడ్డ రియల్ ఎస్టేట్ చేసిన షాను తిప్పలవాడ రియల్ ఎస్టేట్ చేసిన తెల్లం దాకా దాకా కమిషన్ వచ్చి ఇల్లు కట్టుకున్నా ఇల్లు లాగమా అని వచ్చింది నేను అడిగిన ఇల్లు ఆడదా మగదురా నేను అడిగిన ఇల్లు ఆడదా మగ పిల్లగానికి మగపిల్లగానికి ఇన్నగా నేను ఇల్లు లాగమేదిరా మానవాళ్ళు చదువుకున్న వాళ్ళే ఇక్కడ అందరు ఆలోచన చేయండి విషయాల మీద ఇవాళ తీసుకుంటాను మన చదువుకున్న బుర్రలు గీడ చేస్తున్నాయి ఇదంతా ఆలోచన చేయండి నువ్వు కష్టపడి ఇల్లు కట్టుకొని అప్పులు చేసి ఆంతింతాడుకొని దానికి లగ్గం ఇల్లు లగ్గము మొన్ను విలుచుడు అని రాకపోయావు ఎన్నో సార్లు ఇట్లా పోయినా ఇంటికి పోయినాక నడింట్లా నాడింట్లో రెండు కట్టెలు దానికి మామిడి ఆకులు ఇదేంది అంటే సత్యనారాయణ ఇది ఏంటి అంటే సదనారాయణ వారికి నాకు చెప్పడు నేను చాలా శనిమందిని అడిగిన శని మందిని ఏమడిగిన మీ ఆయనరా సదనారాయణ కథనరా అరే ఈ కథలన్నీ కానికైనా మన మానీయులు నిరంతరం పోరాటం చేసి చచ్చిపోయినరు మళ్ళా చదువుకోనేం కాదని అడి ఇది వారికి తెలియదు పని చదివే రాదా ఆ కట్టెలు మామి యాకులేందో ఆ బట్టలమది ఇంకొని చూసి పెట్టు చేసుడు నేను దానికి మోకడా మళ్ళా మళ్ళా చూడు సాధించటోళ్ళం మనం అంబేద్కర్ పూల ఆశారని సాధించటోళ్ళము రాజ్యాధికారం ఎర్రకోటమే జెండా గేసటోళ్ళం మనకు సిక్కు శరము లజ్జ ఏమని ఉన్నదా